జై బోలో గణేష్ మహారాజ్కి. శ్రీ ఏకదంత్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యలమంచిలి మండలం konteru గ్రామంలో జరుగుతున్న శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పప్పుల మిల్, దాల్ మిల్ సెంటర్ అంటారండి మాదంతా ఏరియా. ఇక్కడ చాలా ఘనంగా మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మొదటి రోజు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ నుండి 9వ రోజు స్వామివారి నిమజ్జనం వరకు 9 రోజులు చాలా ఘనంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ హిందూ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ హిందువులందరినీ ఏకం చేసి హిందుత్వాన్ని కాపాడడమే మా ముఖ్య ఉద్దేశం. దాని ప్రకారం మేము ఇక్కడ ప్రతి సంవత్సరం మొదటి శుక్రవారం సామూహిక కుంకుమార్చన చేయడం జరుగుతుంది. ఇక్కడ మహిళలందరినీ సమూహంగా ఏర్పరిచి అక్కడ నుండి ప్రతి సంవత్సరం చాలా ఉత్సవాలు అవి చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. పైగా ఊరి స్వామివారి గ్రామోత్సవం కన్నుల పండుగ జరుగుతుంది. మా ఊరిలో అంటే గొప్పగాని కాదు, మా యొక్క కమిటీ వారు కొంచెం బాగా చేయడం జరుగుతుంది. 9వ రోజు దొడ్డిపట్ల godavari లో స్వామివారి నిమజ్జన కార్యక్రమంతో ఈ ఉత్సవాలు పూర్తవుతాయి అని తెలియజేసుకుంటాక చాలా సంతోషిస్తున్నాను. భక్తులందరి సహాయ సహకారాల వల్ల ఇది చాలా ఘనంగా జరుగుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
ధన్యవాదాలు.
స్టార్ట్ అండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదాహ. శ్రీ యలమంచిలి మండలం konteru గ్రామంలో పప్పుల మిల్లు ఎదురుగుండా ఉన్నటువంటి గణేష్ పీఠం వద్ద గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ గణనాథుని యొక్క పూజా కార్యక్రమాలంతా కూడా నిర్విఘ్నంగా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా భక్తుల యొక్క అందరి యొక్క సహాయ సహకారాలతో మరియు హిందువులందరినీ కూడా ఏకం చేయాలి, హిందుత్వాన్ని బతికించాలనే ఉద్దేశం చేత ఈ కమిటీ వారందరూ కూడా ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసి హిందూ అన్న ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి 9 రోజుల్లో ఒక రోజు ఇక్కడ సామూహికంగా అందరికీ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ హిందుత్వాన్ని బతికించాలి. ప్రతి హిందువుడు కూడా ఈ యొక్క పూజాది కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలనే ఉద్దేశం చేత ఇక్కడ ఈ సంవత్సరం ఈరోజు సామూహికంగా గణనాథునికి పూజా కార్యక్రమం నిర్వహించబడుతోంది. అందరూ కూడా హిందువులందరూ కూడా చక్కగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ యొక్క గణనాథుని యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరికీ కూడా కమిటీ వారు భక్తులకి, చిన్నపిల్లలకి పుస్తకాలు, ఆడవాళ్ళందరికీ కూడా, మహిళా భక్తులందరికీ కూడా పసుపు, కుంకుమ, గాజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క 9 రోజులు కూడా చేసిన పిమ్మట గ్రామోత్సవం ఎంతో వైభవపేతంగా మేళతాళాలతోటి ఈ యొక్క గణనాథుని యొక్క ఉత్సవం జరపబడుతుంది. ఆ యొక్క ఉత్సవంలో ఆ యొక్క స్వామివారి యొక్క ప్రసాద వినియోగం ప్రతి గడప గడపకి వెళ్ళాలని ఉద్దేశం చేత ఆ యొక్క స్వామివారి ప్రసాదాన్ని ఆ యొక్క భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రామోత్సవం అయిన తదుపరి మన godavari లో నిమజ్జన కార్యక్రమంతో ఈ యొక్క గణనాథుని యొక్క పూజా కార్యక్రమాలంతా కూడా ముగుస్తాయి. అందుచేత ఈ యొక్క భక్తులందరి యొక్క అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఎంతో నిర్విఘ్నంగా జరుగుతోంది. అందరూ హిందువులందరూ కూడా చక్కగా ఈ యొక్క పాల్గొని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని హిందుత్వాన్ని బతికిస్తూ అందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం.